మీద ఇది ఈ మైక్ మీద మాట్లాడండి, మీరు మాట్లాడండి. అందరికీ నమస్కారం అండి. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ మీడియా సమావేశంలో నాతో పాటు మాల కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీమతి కొంకరి కమలమ్మ గారు, అలాగే అనంతపురం ఈడీ ఎస్సీ కార్పొరేషన్ శ్రీమతి రాధిక గారు పాల్గొంటూ ఉన్నారు. ఈ మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ కార్పొరేషన్ని బలోపేతం చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయాల్ని నిర్ధారణ చేసుకోవడం కోసం, అవగాహన చేసుకోవడం కోసం ఫీల్డ్లో ఎలా ఉంది, ఎందుకంటే గత 5 ఏళ్ల పాటు ఎస్సీ కార్పొరేషన్ పూర్తిగా జవజీవాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది, పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితి ఉంది. గత పాలకులు పట్టించుకోలేదు దాన్ని. సో కాబట్టి మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్కి పునరుత్తేజం కల్పించే విధంగా కొత్త జవసత్వాలు నింపి దాన్ని బలోపేతం చేసే విధంగా ఏ విధంగా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో ఆ అంశాలని ఒక అవగాహన తెచ్చుకొని మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. మీ అందరికీ కూడా తెలుసు, గత 5 ఏళ్ల పాటు ఎస్సీ కార్పొరేషన్లో ఎలాంటి యాక్టివిటీ లేదు. ఇచ్చిన ఫండ్స్ కూడా ప్రభుత్వం యొక్క జనరల్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో వాటికి డైవర్ట్ చేసుకొని ఈ ఎస్సీ కార్పొరేషన్ని పూర్తిగా పక్కదో పెట్టినటువంటి, నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో కాబట్టి స్వయం ఉపాధి అనేది ఎస్సీ కులాల్లో ఉన్న మాలకైతేనేమి మాదిగలకైతేనేమి చాలా ప్రాధాన్యత అయినటువంటి అంశం. వారు ఆర్థికంగా ఒక మెట్టు ఎదగడానికి ప్రభుత్వం ఎలాంటి అవకాశాలు కల్పిస్తుంది, ప్రభుత్వం నుంచి ఎలాంటి అవకాశాలు వస్తాయి, ఎలాంటి ఆర్థిక వెసులుబాటు కలుగుతుందని చెప్పి నిరంతరం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ గత 5 ఏళ్ల పాటు పూర్తిగా ఎస్సీ యొక్క, ముఖ్యంగా మాల మాదిగల యొక్క ఆర్థిక అభివృద్ధిని, స్వయం ఉపాధి అవకాశాలను పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీల యొక్క ఆర్థిక అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా ముందుకెళ్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగా 2047 వరకు ఏదైతే మేము ఒక టార్గెట్ పెట్టుకున్నామో పాలసీ ప్రకారం ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. దాంట్లో భాగంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కూడా మాల కమ్యూనిటీ నుంచి ఏ విధంగా ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేయాలి, కొత్తగా మార్కెట్లో ఉన్న డిమాండ్కి అనుగుణంగా, ఎస్సీ కమ్యూనిటీలో ఉన్నటువంటి యూత్ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా సరికొత్త పథకాలని వాటిని రూపొందించి అమలు పరచడానికి ఈ సమీక్షా సమావేశాలు ప్రతి జిల్లాలో కూడా నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా ఎస్సీ కార్పొరేషన్లో ఇప్పటివరకు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, భవిష్యత్తులో ఏం జరిగితే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ అంశాల మీద ఒక సమగ్రమైన లోతైన అధ్యయనం చేసి తద్వారా మెరుగైన అవకాశాలు, ఊరికే ఏదో ప్రోగ్రామ్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసాం అయిపోయిందని చెప్పి చేతులు దులుపుకోకుండా మెరుగైన అవకాశాలు ఇచ్చేదానికి ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలు, ఆశయాలు, సూచనల మేరకి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో మాల యువత యొక్క ఉపాధి అవకాశాలు, వారికి మెరుగైన అవకాశాలు, ప్రస్తుతం మారిన పరిస్థితులకు అనుగుణంగా, మార్కెట్ డిమాండ్కి అనుగుణంగా వారు ఎంచుకున్న మార్గంలో విజయవంతంగా ముందుకెళ్ళడానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి అవకాశాలు అందించాలి, ఎలాంటి సహాయ సహకారాలు అందించాలి అనేది ఖచ్చితంగా ఒక గతం కంటే మిన్నగా, గతం కంటే మెరుగైనటువంటి అవకాశాలు కల్పిస్తామని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలండి. మీరుంటేనే, పత్రిక ఉంటేనే ప్రజల్లోకి ఏ వార్త అయినా తీసుకెళ్తుంది అనడానికి పత్రికలే మూలాధారం. అయితే ఈరోజు అనంతపురం జిల్లా రాయలసీమ పర్యటనకు భాగంగా మా చైర్మన్ గారు పెదపూడి విజయ్ కుమార్ గారు, ఆయన రాయలసీమ విజిట్ పరంగా నేను కర్నూలు, ఈరోజు అనంతపూరు, అలాగే రాయలసీమ జిల్లాలన్నీ విజిట్ చేయడం జరుగుతుంది. మన జిల్లాకు వచ్చినప్పుడు మన జిల్లాలో ఉన్న సమస్యలు నేను అన్నకు వివరించాను. అన్న ఖచ్చితంగా నాకైతే ఒకరోజు సరిపోదు, ఈసారి వచ్చినప్పుడు ఇంకా 2-3 డేస్ నేను తీసుకుంటానని చెప్పారు. మనకు గత ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో, వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా తమరికి అందరికీ తెలిసిన విషయమే, ఎక్కడా కూడా మన నిధులు మాకు సంబంధించిన ఎస్సీ, మాల, మాదిగ ఈ కులాలకు సంబంధించిన ఎక్కడ సప్లాన్ నిధులు ఒక్క రూపాయి కూడా ప్రజలకు అందలేదు. అది అందరికీ తెలుసు. ఆ నిధులన్నీ తప్పుదోవ పట్టించిన జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ అన్న గారు ఇద్దరు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక గుడ్ న్యూస్ చెప్పారు ఎస్సీ మహిళలకు, ఎస్సీ యువతకు. ఒక చక్కటి పెద్ద ఒక సంతోషించే మాట ఏంటంటే ప్రతి ఇంటికి ఒక వ్యాపారవేత్త ఉండాలి అనేది ఉప ముఖ్యమంత్రి గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకున్న ఈ కూటమి ప్రభుత్వంలో నిజంగా ప్రతి ఒక్కరూ మాల కార్పొరేషన్, మాల సామాజిక వర్గానికి చెందిన వారు సంతోషించాలి. దీన్ని ఎక్కడా కూడా అనర్హత లేని వాళ్లకు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి దీన్ని అందుబాటులోకి తీసుకొస్తామని ఈరోజు పత్రికా సముఖంగా తెలియజేసుకుంటున్నాము. Thank you.
జిల్లాకు తొలిసారిగా విచ్చేసినటువంటి విజయ్ కుమార్ సార్ గారికి, అట్లాగే కార్పొరేషన్ తరఫున జరగాల్సిన స్కీమ్స్ ఏంటి అనేది రివ్యూ మీటింగ్ పెట్టి మాకు సలహాలు సూచనలు ఇచ్చారు. దాని ప్రకారంగా మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని దాన్ని ఇంకా ప్రజల్లోకి తీసుకువెళ్ళే విధంగా ఇంప్లిమెంటేషన్ తీసుకొని వస్తాం. Thank you.